హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో మా ఇంటికి బాగా దగ్గరగా, అంటే ఒక పదిహేను నిమిషాల దూరంలో ఉన్న శృంగార వల్లభ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అండ్ అలాగే వీడియో ఎండింగ్లో ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఏమీ సెలబ్రేట్ చేసుకోకపోయినా కొన్ని మెమరీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సాయంత్రం చేసి సరదాగా నేను, మా బాబు, అలాగే మా వారు ముగ్గురం కూడా ఇలా బైక్ మీద tirupati అయితే బయలుదేరామండి. మాకు tirupati చాలా దగ్గర, పెద్ద tirupati కాదండి, చదలాడ tirupati అని సామర్లకోటకి దగ్గరగా ఉంది. పచ్చటి పొలాల మధ్యన ఒక ప్రశాంతమైన టెంపుల్ అన్నమాట. ఎంత బాగుంటుందో. నేను ఏదైనా సరే ఒక టెంపుల్కి ఎక్కువగా వెళ్ళాను అంటే అది ఈ చదలాడ tirupati అండ్ అలాగే సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఖచ్చితంగా సరే నేను ఈ టెంపుల్కి వెళ్ళి తీరుతాను. నిజానికి ఈ tirupatiకి చాలా చరిత్ర ఉందండి. తొమ్మిది వేల సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అన్నమాట. ఈ శృంగార వల్లభ స్వామి అంటే ఎవరో తెలుసా అండి? venkateswara swami. చాలా దగ్గర కావటం వల్ల ఎప్పుడైనా సరే సరదాగా వెళ్ళిపోతూ ఉంటాము. ఈ టెంపుల్ యొక్క పాత పిక్స్ అయితే ఇందులో పెడుతున్నాను చూడండి. అప్పట్లో ఈ టెంపుల్ ఇలా ఉండేది. చాలా గొప్ప హిస్టరీ ఉందండి దీనికి. తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటిది. tirupati Balaji టెంపుల్ కంటే పాతదన్నమాట. ఎవరైనా సరే కాకినాడ వచ్చారంటే కంపల్సరీ ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. Five to six years back వరకు కూడా ఈ టెంపుల్కి పెద్దగా దూరపు ప్లేసెస్ నుంచి ఎవరు వచ్చేవారు కాదండి. చాలా లోకల్స్ మాత్రమే వచ్చేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళకి ఈ టెంపుల్ గురించి బాగా క్లియర్గా తెలుసు. అక్కడ ఒక పంతులు గారు ఉండేవారండి, ఆయన పేరు బాబ్జీ గారు. నిజంగా ఈ టెంపుల్ గురించి బయటకి అంటే అందరికీ తెలిసేలాగా తెలియజేసేలాగా చేసింది మాత్రం ఆ పంతులు గారేనండి. నిజంగా ఆయన ఈ గుడికి చాలా ఇది చేశారు.
రోడ్డును బాగు మార్గం.
అప్పట్లో ఈ శృంగార వల్లభ స్వామికి ఎటువంటి ఆర్నమెంట్స్ కూడా పెద్దగా ఉండేవి కాదనమాట.
నుయ్య, నాట్ వెయ్య.
వాళ్ళని వీళ్ళని కొంచెం పెద్దవాళ్ళని వాళ్ళని కాంటాక్ట్ చేస్తూ స్వామికి ఇది చేయించండి, లేదంటే టెంపుల్ రెనోవేట్ చేయించండి, ఈ గోడలు పడిపోయేలాగా ఉన్నాయి, లేదంటే షెడ్స్ అవి వేయించండి అని ఈ టెంపుల్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి, దాని హిస్టరీ అందరికీ చెప్తూ ఉండేవారు అనమాట. పేరు పేరున చెప్తూ ఉండేవారండి. నాకు తెలిసి నేను అంటే ఏ గుడికి వెళ్ళినా సరే అంత మంచి పంతులు గారిని నేను ఎక్కడా చూడలేదు.
ఉండండి నేను వస్తాను.
అంత క్లియర్గా, అంత స్పష్టంగా, అసలు ఇంత కూడా చిరాకు పడకుండా, డబ్బుల గురించి ఆశించకుండా వచ్చిన ప్రతి మనిషికి వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కూడా చూసేవారు కాదు. అందరికీ కూడా పేరు పేరున ఆ టెంపుల్ యొక్క హిస్టరీ చెప్తూ ఉండేవారు. మేము చాలాసార్లు వెళ్ళినా సరే కంపల్సరీ మళ్ళీ చెప్తూ ఉండేవారు అనమాట. కానీ ఆయన అనుకోకుండా ఒక four years back or five years back అనుకుంటా అండి చనిపోయారు, కాలం చేసేసారు. ఇప్పుడు ఈ టెంపుల్ కూడా టీటీడీ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయింది. అప్పట్లో స్కూల్, ఇంటర్ అలాగే కాలేజ్కి సంబంధించి ఏదైనా చిన్న మొక్కైనా పెద్ద మొక్కైనా సరే అక్కడ కంపల్సరీ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయకుండా మొత్తం వచ్చేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయకుండా కూడా ఆపేశారనమాట. ఎప్పుడైతే టెంపుల్ టీటీడీ వాళ్ళకి చేరిందో ఇంకా అప్పుడు ఇలాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి. చాలా క్రౌడ్ పెరిగిపోయింది. ఎప్పుడైనా సరే మేము సాటర్డేస్ అస్సలు ఈ టెంపుల్కి రావడానికి చూస్ చేసుకోమన్నమాట. దేవుణ్ణి మనశ్శాంతిగా చూసినట్టే అనిపించదు. అందుకనే వీక్ డేస్లోనే వస్తాము, వీకెండ్ అస్సలు రాము. టెంపుల్ యొక్క హిస్టరీ చిన్నగా ఒక్క టూ మినిట్స్లో చెప్పేస్తానండి. ఒక ఉత్తానపాద అనే కింగ్కి ఇద్దరు భార్యలు ఉండేవారు. వాళ్ళ పేర్లు సునీతి అండ్ అలాగే సురుచి అన్నమాట. సునీతికి ధ్రువుడు పుట్టాడు, అలాగే సురుచికి ఉత్తమ అని ఇంకొక బాబు పుట్టాడు అనమాట. సురుచి అన్నామ చిన్న భార్య, అలాగే చాలా అందంగా ఉండేది. అండ్ తన బాబు ఉత్తముడు కదా, ఉత్తముడికే రాజ్యాధికారం రావాలని చెప్పేసి ధ్రువుడిని వాళ్ళ నాన్నగారికి దగ్గర అవనిచ్చేవారు కాదు. ఒకసారి ఏంటంటే వాళ్ళ బాబు ఉత్తముడు ఉంటాడు కదా, వాళ్ళ నాన్న కాళ్ళ మీద కూర్చుని ఆడుకుంటుంటే ధ్రువుడు కూడా వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర ఆడుకుందామని వెళ్తాడనమాట.
మున్ను మున్ను
ఆ టైంలో ధ్రువుణ్ణి ఆమె గట్టి గట్టిగా తిట్టి బయటికి పంపించేస్తారు, నువ్వు మీ నాన్న దగ్గరికి రావడానికి వీల్లేదని చెప్పేసి. అప్పుడు ధ్రువుడికి చాలా బాధ అనిపించి వాళ్ళ అమ్మ దగ్గర జరిగిందంతా చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మగారు సునీతి ఏమంటారంటే, నువ్వు విష్ణుమూర్తిని ప్రార్థించి నీ బాధను చెప్పుకో అని చెప్తే ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఒక ఆరు నెలల పాటు ఒక జపంలో ఉండిపోయారంట.
పడతావు రాయ్, దిగు. ఉన్నదా? గేట్ వేసారు
అప్పుడు ఆ మహావిష్ణువు ఈ ధ్రువుడి భక్తికి మెచ్చి ఆయనకి ప్రత్యక్షమయ్యాడు.
అదే.
ఎక్కడైతే ప్రత్యక్షమయ్యాడో ఆ ప్లేసే ఈ చదలాడ tirupati అన్నమాట. మహావిష్ణువు ధ్రువుడికి ఎప్పుడైతే దర్శనం ఇచ్చారో ఆయన తేజస్సుకి ధ్రువుడికి కళ్ళు కనిపించక చాలా భయపడిపోయాడంట. అప్పుడు ఆ మహావిష్ణువు ఆ ధ్రువుడు ఎంత ఉన్నాడో అంత చిన్నగా మారిపోయి నవ్వుతూ ధ్రువుణ్ణి హత్తుకున్నాడంట. అందుకే ఈ టెంపుల్కి ఇంకొక విశిష్టత ఉందండి. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో ఒక పద్మం ఉంటుంది. ఆ పద్మం దగ్గర నుంచి మనం వెంకటేశ్వర స్వామిని చూస్తే మనం ఏ హైట్లో ఉన్నామో ఆ హైట్లోనే మనకి దర్శనం ఇస్తాడు. ఇప్పుడు ఆరు అడుగుల పొడుగు ఉన్నవారు చూసారనుకోండి, వాళ్ళకి ఆరు అడుగుల పొడుగులో కనిపిస్తాడంట దేవుడు. అదే చిన్నపిల్లలు చూసారనుకోండి, వాళ్ళే హైట్లో ఉన్నాడో ఆ హైట్లో దర్శనమిస్తాడు. అండ్ అంతేకాదండి, ఇక్కడ ఉన్న venkateswara swami నవ్వుతూ అందంగా ఉంటాడనమాట. దేవుణ్ణి మనశ్శాంతిగా దర్శనం చేసుకుని ఇక్కడ ఒక పావు గంట ఇరవై నిమిషాలు అక్కడే ఆ చుట్టుపక్కల ఆడుకుంటూ కూర్చున్నాము. ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళినా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఆయన్ని దర్శనం చేసుకుని అక్కడే ఆ గుడి ప్రాంగణంలో దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలన్నా సరే స్పెండ్ చేయకుండా ఇంటికి వెళ్ళమన్నమాట. అమ్మ వాళ్ళకి ఇప్పుడే వచ్చేస్తున్నామని చెప్పి మేమైతే టెంపుల్కి వెళ్ళాము. ఇదంతా కూడా మా మ్యారేజ్ డే రోజు కాదు. ఎవరైనా ఇలా సామర్లకోట, pitapuram లేదంటే కాకినాడ అటు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్ని అయితే మాత్రం విజిట్ చేయండి. ఇలా గుడి దగ్గర మేము సరదాగా స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. చాలా చీకటి పడిపోయింది. ఇంకా మళ్ళీ మా ఆర్యమ్మ ఇలా నేను వంట చేసుకుంటానని చెప్పేసి బయట కూర్చున్నాడు.
మొన్న
అమ్మ అయితే ఇలాగా ఆనియన్స్ అవి కట్ చేస్తుంది అనమాట. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వంట మాత్రం మేము సరదాగా ఎప్పుడు వెళ్ళినా కానీ బయట చేసుకుంటూ ఉంటాము.
వేసే పర్లేదు. ఓకే,
అమ్మ కొత్త ఉన్నప్పుడు లోపల చేసుకుంటూ ఉంటుంది.
వెల్లుల్లి. ఓకే, వేసే.
మా బుడ్డోడు ఈ మధ్య మినీ షెఫ్ అయిపోయాడండి. వాడి చేత్తో ఏం చేసినా అద్భుతంగా ఉంటుంది.
నవ్వు.
వేడి వేడిగా అప్పటికప్పుడు బంగాళదుంప వేపుడైతే చేస్తున్నాడు. ఎంత డెడికేటెడ్గా చేస్తున్నాడో చూసారా. అసలు నేను వీడియో తీస్తున్నా సరే నేను పట్టించుకోవట్లేదు వీడు. ఇదంతా ఇలా ర్యాండమ్ వ్లాగ్ కింద తీసాను.
వేసామా? వేసావా?
మ్యారేజ్ అయ్యాక ఇది ఫస్ట్ యానివర్సరీ. అస్సలు ఏ సెలబ్రేషన్ చేసుకోకుండా ఉండటం. ఆర్యన్ అయితే చాలాసార్లు పాపం కేక్ కట్ చేద్దామమ్మా అని అడిగాడు, కానీ అది కూడా కుదరలేదు. షార్ట్లో పోస్ట్ చేశాను కదా మార్నింగ్ పిచ్చుక చనిపోయింది అని. చాలాసేపు అందరం కూడా అదే మూడ్లో ఉన్నాము. ఇంకా ఈవినింగ్ చేసి సరదాగా ఇలాగా శారీ అది కట్టుకున్నాను. అట్లీస్ట్ ఒక్క పిక్ కూడా లేకపోతే ఎలాగా అని చెప్పేసి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా వారైతే అసలు రెడీ కూడా అవ్వలేదు. మా వెడ్డింగ్ యానివర్సరీ అలాగే Aryan birthday just one week తేడాలో ఉంటుంది.
కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చాలా బిజీగా ఉందన్నమాట. ఒక్క రోజు కూడా ఖాళీ లేదు. అందుకని అప్పుడు మెమరీస్ అన్నీ కూడా ఇప్పుడైతే ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఇది దాని కాళ్ళు అంత ఉండదండి, అయినా సరే శిశింద్రిలాగా ఎగురుతుంది దాని మీద. ఈరోజు నాకు పూజకి గడవలేదన్నమాట, ఇంక అందుకనే అమ్మే పూజ చేసుకుంది. ఇలా సరదాగా కొన్ని స్నాప్స్ అయితే తీసుకుని ఆర్యన్ దివాళీకి మిగిలిపోయిన క్రాకర్స్ అన్నీ కూడా కాల్చుకుంటూ ఎంజాయ్ చేశాడు ఆ రోజు. ఈరోజైతే ఇలాగా చాలా సింపుల్గా గడిచిపోయింది. అండ్ ఇంకొక వారంలో మా ఆర్యన్ బర్త్డే ఉంది. దానికోసం వాడికి మంచి సర్ప్రైజ్ అయితే చేశాము. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక కోరిక అనమాట. వాడికి ఫస్ట్ బర్త్డే నుంచి ఫిఫ్త్ బర్త్డే దాకా కూడా ఏది సరిగ్గా సెలబ్రేట్ చేసుకోలేదు. అందులో కొంత కారణం వల్ల కూడా కోవిడే. వీడి ఫస్ట్ బర్త్డే మంచి కోవిడ్ టైంలో వచ్చింది. సరదాగా అందరినీ పిలుచుకుని భోజనాలు కూడా పెట్టుకోలేదు. కానీ ఈసారి వీడికి ఫైవ్ కంప్లీట్ అవుతాయి అనమాట, ఫిఫ్త్ బర్త్డే. వాడు చాలా మంచిగా మమ్మల్ని ఒక చోటుకైతే తీసుకెళ్ళమంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఇదండి ఇవాల్టి మా వ్లాగ్. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.